Shri గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు శత్రునాశనం కోసం దీపం ఏంటి ఇట్లా అన్నారు ఏంటంటారు, చూద్దాం. అసలు శాస్త్రంలో ఏం చెప్పారు, ఏమిటి, దీనికి ప్రమాణం ఎక్కడుంది, ఏమిటి, చాలామంది ఏంటేంటో చెప్తూ ఉంటారు కదా, చూద్దాం దీన్ని అసలు ఏం చెప్పారో చూద్దాం. అసలు దీపం అనేది ఏంటి? దైవానికి ప్రత్యక్ష రూపంగా భావించి, దీపం ప్రత్యక్ష దైవం అంటారు, భావించి దాన్ని దీపాన్ని పెడతాం. ఈ దీపాన్ని అనేక రకాల నూనెలతో పెడతాం అనేది జరుగుతుంది. సాధారణంగా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఉపయోగించి ఈ దీపారాధన చేయటం అనేది జరుగుతుంది మనకి, అవునా? అయితే ఈ దీపారాధన చేయడం జరుగుతుంది. ఆవు నెయ్యితో వెలిగించే దీపాలని ఏ మంచి కార్యక్రమం చేసినా ఉపయోగిస్తాం ఆవు నెయ్యి. మరి ఈ కాకుండా ఆముదము, ఆవాల నూనె, అష్టమూలికా తైలం, విప్ప నూనె, ఇలా రకరకాల నూనెలు కూడా రకరకాల ప్రయోజనాల కోసం వాడతారు. ఇందులో మనం ఇప్పుడు దీనికి సంబంధించి అసలు మన ప్రస్తుత అంశం శత్రునాశనం కోసం దీపం ఎలా పెట్టాలి ఏంటనే విషయాన్ని తెలుసుకుందాం. అసలు శాస్త్రం అనేది ఏం చెప్పింది ముందు ఇక్కడ దాంట్లో రాశారు చూడండి, ఏమి రాశారో దాన్ని మనం ఒకసారి చదువుదాం ఇక్కడ. ఓకే, చ తదా మనునాదేవి సిద్ధో భవతి భూతలే అసాధ్యం నాస్తి లోకేషు సత్యం సత్యం మయోదితం ఇది వీరసాధన ప్రయోగ. అత వటుక భైరవ దీపదాన ప్రయోగ. ఏంటిది? వటుక భైరవుడికి దీపదాన ప్రయోగం ఎలా అని చెప్తున్నాడు. శివాగమ సారే పార్వతి ఉవాచ, పార్వతీదేవి చెప్తుంది, దేవదేవ జగన్నాథ భక్తానుగ్రహకారక దీపదానావధిం బ్రూహి బటుకస్య మహాత్మనః. మహాదేవ ఉవాచ నోక్తః పూర్వం మహేశాని దీపో వై భైరవస్య చ ఆపత్కాలే మహాదేవి దీపయాగం సమాచరేతు. నా తిథిర్న చ నక్షత్రం న యోగః కరణం శశి న రాశిర్న చ సూర్యాది గ్రహాన్నైవ విచింతయేతు. యదా కామనయా ధ్యాత్వా దీపదానం ప్రయోజయేత్ ప్రయోజయేత్ దీపనాశే పునీంపం కృత్వా శాంతిం తు కారయేతు. త్రిపంచ సప్తనవభిః పాత్రం కృత్వా విచక్షణః శుభే సౌమ్యముఖో దీపో హ్యరు శుభే దక్షిణాముఖః. తత్ర ముహూర్త నిర్ణయ. ముహూర్తం ఎలా అంటే ఏం చెప్తున్నాడు చూడండి ఇక్కడ. శ్రావణాశ్విన వైశాఖ కార్తికేయాది పంచకే శుక్లపక్షే ప్రకర్తవ్య యావత్ కృష్టాచ పంచమి సప్తమి పూర్ణిమా చైవ ద్వితీయ పంచమీ తథా త్రయోదశి త్రయోదశీ చ దశమి తృతీయ ప్రతిపత్తద ద్వాదశి ఓం షష్ఠి హేతాః స్యుస్తిదయ శుభాః వృద్ధి వైధృతి పాతాశ్చ ఏతే యోగా శుభస్మృతాః బాలవం కౌలవం చైవ గరం చేతి శుభాని వై గ్రీష్మం వినా శుభాః పంచ ఋతవః పరికీర్తితాః మాసద్వయాత్మకాః శ్రేష్టా దినం దినార్ధమేవ చ.
సూర్యోదయం సమారభ్య యావదస్తం గతో రవిః అహోరాత్ర ప్రమాణేన గ్రీష్మాయ ప్రకీర్తిత దివా పూవాహ్నః కాలో రాత్రౌ నిశీద ఏవచ యద్వా సర్వత్ర రాత్రౌ తు సూర్యచంద్రో పరాగయోః. నెక్స్ట్ అంతోదయే మహాష్టమ్యా కాలమోహో చ రాత్రికే అద కార్యపర్వత్వేన పాత్ర విస్తారే తైలమానం వింశత్ఫలమితే పాత్రో బుధ్నోచ్ఛ్రాయే షడంగుళం విస్తారే చాంగుల్యానేన షోడశ పరికీర్తితం పంచాశ పంచాశత్ఫలగవ్యం చ పస్ వస్యే చౌర్యాది కర్మాణి త్రింశద్ద శపలే పాత్రే మానం త్వద్ వత్ర ప్రకీర్తితం షష్టి ఫలమితే పాత్రే భునోచ్ఛాయే నవాంగుళం. అంగు ఇక్కడి నుంచి ముఖ్యం మనకి. షష్టి ఫలమితే పాత్రే భునోచ్ఛాయే నవాంగుళం అంగుళాని చతు విశదామాయే పరికల్పయేత్ పంచసప్తమితే తైలే సర్వశత్రు వినాశనం. ఇది ఇక్కడ ద్విపంచాశత్ఫలే పాత్రో బుధ్నోచ్ఛ్రాయేతు షష్టిమ షష్టిమతు. ఇప్పుడు దీనికి ఇంకా చివరిదాకా చదివేస్తాం. శతం ఫలమితే తైలే ద్వీపాధ్వౌర వినాశనం శతం ఫలమితే పాత్రే చోచ్ఛ్రాయో ద్వాదశాంగుల ద్వాత్రింశచ్చైవ హ్యాయామే త్వన్మధ్యే తు సహస్రకం సర్వకర్మణి సిద్ధి స్యాద్దీపే ఫలసహ ఓం నకే సపాద శతపాత్రే చ పంచోత్తర పంచోత్తర శతాధికే పంచదశాంగులోచ్ఛ్రాయం వ్యాయామే షట్ చ త్రింశకే ఆయుత ఫల దీప దీపశ్చ నిగడ. ఏమి చెప్తున్నాడు ఇక్కడ మనకి దీనికి ఏంటంటే అసలు ఈ దీపం అనేది ఎలా, ఏంటి, దీన్ని ఎలా పెట్టాలి, ఏం చెయ్యాలి అనేది దీని లక్షణం చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఈ దీపాన్ని అంట? అసలు మామూలుగా వైశాఖ మాసం, శ్రావణ మాసం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశీర్షము, పుష్యము, మాఘము, పాల్గుణము, చైత్రము, ఈ తొమ్మిది నెలల్లో శుక్లపక్షంలో, మళ్ళీ కృష్ణపక్షంలో పంచమి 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 వరకే దీపదానం చెయ్యాలి. సప్తమి, పూర్ణిమ, విధియ, పంచమి, త్రయోదశి, దశమి, తదియ, పాడ్యమి, ద్వాదశి, షష్ఠి తిథులు అధిక శుభాలు ఇస్తాయి అంటున్నాడు. నెక్స్ట్ వృద్ధి యోగం, వైద్యుతి, ఓకే, వ్యతిపాత యోగాలు ఆల్రెడీ నేను చెప్పాను చాలాసార్లు. అష్ట కరణంలో బాలవ, కౌరవ, గరకరణాలు ఇవి శుభాలన్నమాట. గ్రీష్మ ఋతువు కాకుండా తక్కిన ఐదు ఋతువులు, వాటి మాసద్వయములు, వాటి దినాలు, ఓకే, శుభ దినార్థాలు, ఇవన్నీ శుభాలు. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు అహోరాత్రాలన్నీ కూడా ఏంటి అంటే ఈ ప్రమాణాన్ని గ్రీష్మ ఋతువులు అంటారు. పగలు లేదా రాత్రి పూర్వాహనము, రాత్రి సమయము లేదా సూర్యచంద్ర గ్రహణ సమయాలు, ఇవి శుభాలు అని చెప్తున్నాడు. ఓకే, మహోష్టమి చంద్ర అర్ధోదయ సమయంలో కాళరాత్రి మోహరాత్రులు ఈ యొక్క దీపానికి శుభ సమయాలుగా చెప్పబడ్డాయి అంటున్నాడు. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు ప్రస్తుత విషయానికి వచ్చేసి దీనికి ఏమి చెప్తున్నాడు అసలు, దీనికి ఏం చెప్తున్నాడు అంటే ఈ దానం ఈ యొక్క సారీ ఈ దీపము ఎలా పెట్టాలి ఏంటనే విషయం చాలా క్లుప్తంగా చెప్తున్నాడు మనకి. ఏం చెప్తున్నాడు? దీపము యొక్క ఎత్తు పద్దెనిమిది అంగుళాలు ఉండాలంటున్నాడు. షష్టి అంగుళం అని అక్కడ మనం చెప్పాం కదా, పద్దెనిమిది అంగుళాలు. వ్యాసం ఎంత ఉండాలి? డయామీటరు ఇరవై ఐదు ఇంటూ మూడు అంటే డెబ్బై ఐదు అంగుళాలు ఉండాలి. ఓకే, దానికి ఒత్తులు వేయటానికి దిక్కులు ఎన్ని ఉండాలి? డెబ్బై ఐదు దిక్కులు ఉండాలి, అంటే డెబ్బై ఐదు ఒత్తులు పెట్టాలి. దాంట్లో ఏం పొయ్యమంటున్నాడు? ఆవ నూనె పొయ్యమంటున్నాడు. మళ్ళా కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి ఒకసారి. మళ్ళా చెప్పింది దీపం యొక్క ఎత్తు పద్దెనిమిది అంగుళాలు అంటే అడుగున్నర, అడుగున్నర ఉండాలి కరెక్ట్గా. ఓకే, వ్యాసం ఎంత ఉండాలి దానికి? డెబ్బై ఐదు అంగుళాలు ఉండాలి డయామీటర్. డెబ్బై ఐదు దిక్కులు ఉండాలి, డెబ్బై ఐదు ఒత్తులు ఉండాలి, ఆవ నూనె పొయ్యాలి. ఇది దీపం. ఇటువంటి దీపము అన్ని రకాల శత్రువులను నాశనం చేస్తుంది. దీన్ని ఇంగ్లీష్లో కూడా ఒకసారి నేను చెప్పేస్తాను. The height of deepa should be eighteen inches and six fingers. The diameter be twenty five into three ఇది seventy five inches and deepa should be seventy five sided in which seventy five wicks are to be burnt in mustard oil. So that అప్పుడు ఏమవుతుంది అక్కడ all types of enemies will be destroyed. ఇదనమాట శత్రు నాశనానికి ఉపయోగించేటువంటి దీపము. శుభం భవతు.